Venkatesha Srinivasa Seshasailavasa Madhava Keshava Madhusudana Madhava Keshava Madhusudana Nandanandana Narahari Narayana పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహర నగధర మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్తశైలేశ్వర.
గోవింద గోవింద.
సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా. ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకర శ్రీధర కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
రోజుకి రెండు మూడు సార్లు కింది నుంచి పైకి పాలు తీసుకురాలేక నానా అవస్థలు పడుతున్నాను.
నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా, మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహర నగధర కోటి కోటి దండాలయ్యా. కోటి కోటి దండ వెంకటేశ. శ్రీనివాస. శేషశైలవాస. మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, నందనందన నరహరి నారాయణ, పరమాత్మ పరంధామ పరమానంద, అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర
గోవిందా.
సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా, ఆత్మ కల్మషముల కడిగి
ఏంటంటే చాలా అరుదుగా వెంకటేశ్వర స్వామికి ఇక్కడ వాడుక పదంగా మీసాల వెంకటేశ్వర స్వామి. మన కనుచూపు మేరలో ఈ మన ఆంధ్రాలో ఏ జిల్లాలో కూడా మీసాలతో స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఎక్కడా లేరు, ఇక్కడే ఉన్నారు. ఇంతకుముందు ఇక్కడ ఈ బస్టాండ్ రద్దీగా ఉండి ఇటుపక్క అటుపక్క కూడా షాపులు ఉండి ఈ గుడి ఉన్నట్టు, ఈ గుడికి ఎంత విశిష్టత ఉన్నట్టు కైకలూరులో మూడు వంతుల మంది జనానికి తెలియదు. అలాంటిది మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల కింద నుంచి ఈ గుడికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దీనికి బాధ్యత కలిగిన ట్రస్ట్ బోర్డు వారిని నియామకం చేసి ఆ దేవాలయ ప్రాంతంలో ఉన్న దుకాణాల సముదాయం వారి అందరితో కూడా మాట్లాడి ఆ దుకాణాలన్నీ కూడా స్వచ్ఛందంగా తీయించి పెద్దల వితరణతో పచ్చిగోళ్ళ శేషారావు, అలాగే జంట మన ఇందుకూరి సత్యనారాయణ రాజు గారు వాళ్ళు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి ఒకళ్ళు మండపం కట్టించారు, ఒకళ్ళు ప్రాంగణం కట్టించారు. అలాగే అనేక మంది వితరణతో ఈ దేవాలయం విశిష్టంగా కోరింది. అలాగే ఇటీవల గత ప్రభుత్వం కాలపరిమితి అయిపోతున్నప్పుడు జరిగిన పుష్కరాల నిధులతో కోటి మూడు లక్షల రూపాయలు ఈ యొక్క దేవాలయానికి పుష్కర నిధులు తీసుకొచ్చాం. అది ఎలక్షన్ కోడ్ ఉండి ఆగిపోయినా కూడా గౌరవ శాసనసభ్యులు ఆ నిధుల్ని మళ్లించకుండా ఆయన ఏ గుడికైతే ఈ నిధులు ఇచ్చారో అదే గుడికి ఆయన దగ్గరుండి ఆయన చేత నియమించబడిన పాలకవర్గంతో దీనికి పునరుద్ధరణ, జీర్ణోద్ధరణ కూడా చేయించడం జరిగింది. ఒక ప్రాశస్యంగా మనకి ఈ వైకుంఠ ముఖద్వారం అనేది ఇంతకుముందు ఈ దేవాలయానికి ఎవరికి ఆనవాయితీ లేదు. అప్పట్లో మరి మాకు కేకే బాబు అనే ఆయన చైర్మన్గా, ఈ పునరుద్ధరణప్పుడు జయరామకృష్ణారావు గారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానందు ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీ స్వామివారి రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం ఇచ్చున్నారు. ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇచ్చున్నారు. ఈ రోజున స్థానిక శాసనసభ్యులు వారు సతీమణి వీరకుమారి గారి దంపతులచే ఉత్తర ద్వార దర్శనం ప్రారంభించబడింది. అలాగే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనముకు పంజా రాంబాబు గారు, ఆలయ చైర్మన్ బొప్పన శివకుమార్ గారు, రామలింగస్వామి దేవస్థానం చైర్మన్ గూడుబని మోహన్ గారు, శ్యామలమ్మ అమ్మవారి దేవస్థానం చైర్మన్ గుర్రం రాంబాబు గారు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, అలాగే గ్రామంలోని పెద్దలు వేపాటి విష్ణు గారు తదితరులు అమ్మవారిని స్వామివారిని దర్శించుకుని ఉన్నారు. అలాగే ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రసాద వితరణ చేసిన వారు హేమాద్రి ఆక్వా ఫీడ్స్ మీట్స్ వారు నలభై కేజీలు గోధుమ రవ్వ కేసరి ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే తాబా భాస్కరరావు గారు పది కేజీలు,
కేకే బాబు.
కేకే బాబు గారు పదిహేను కేజీలు బూందీ లడ్డు ప్రసాదంగా పంచి ఉన్నారు. గ్రామంలోని భక్తులు మరియు చుట్టుపక్కల గ్రామంలోని భక్తులు విరివిగా పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. విశేషంగా చాలా ఎక్కువ మంది భక్తులు ఈరోజు శనివారం అవటంతో ముక్కోటి ఏకాదశి శనివారం సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.